Hello, hi friends, చూసుకోవచ్చు మన ఆవులు ఎక్కడెక్కడ పోతాయో, మీరు నమ్మరు. ఈ ఆవు అయితే నిన్న సాయంత్రం 3 గంటలకు బయలుదేరి 500 పైన, 550, 600 కిలోమీటర్లు. మన ఛానల్ ముందు పాత సబ్స్క్రైబర్స్ ఒకసారి రెండు ఆవులు ఎత్తుకొని పోయి పాలు పిండుకొని మళ్ళీ ఈ ఆవుని అయితే తీసుకోండేది. ఆల్రెడీ ఇది డెలివరీ అయిపోయి బండి కూడా ఇంటికి వచ్చేసింది. బాడిగ అయితే 20,000, 20,000. చూడండి, దావ ఖర్చే 11,000 అయితే వచ్చింది. 10,000 పైన ఖర్చు వస్తుంది బండికే. 20,000 బాడిగ ఒకే ఆవు. ఈ ఆవు డైలీ అంచనా ఒక 25 నుంచి 30 లీటర్ల వరకు రావాలి. వరుస లేదు కాబట్టి ఇప్పుడు మీకు కనబడదు. ఈ రెండు దూడలలో ఈ దూడ, ఈ HF దూడ, ఈ రెండే, ఈ దూడ అదే ఆవు. కావాలంటే మీరు బండి కూడా ఎక్కిస్తాను, చూసుకోవచ్చు. ఓకే అండి, ఇదైతే రాత్రి 3 గంటలకు తెల్లవారితే 3 గంటల నుంచి పొగులంతా వెళ్ళి మళ్ళీ నైట్ 9కో 10కో దించి మళ్ళీ సాయంత్రం వరకు బండి ఖాళీ బండి రావాలన్నా కూడా సాయంత్రం ఈ టైంకి వచ్చింది. ఓకేనండి, చూశారు కదా, చూడండి, ప్రైస్ అయితే కన్ఫామ్గా చెప్పలేను. PTM Ramappa dairy farm to Amaravati, అక్కడ విలేజ్, అవి మనకు తెలియని కూడా తెలియండి. అక్కడ పల్లీలు 550 కిలోమీటర్లు. అమరావతి అనేది మటుకు తెలుస్తుంది మాకు. అక్కడ డీప్గా లోపల వెళ్ళి చూసి తెలుసు. ఓకే అండి, thank you for watching. Okay, bye.